హలో వా, welcome to my channel. ఈరోజు వీడియో రెసిపీ వచ్చేసి వెజ్ అండి. ఏంటి చికెన్ కనిపిస్తుంది వెజ్ అంటున్నాను అనుకుంటున్నారా? నేను యాక్చువల్గా కొబ్బరి అన్నం ఎలా చేయాలో చూపిస్తున్నా. పైన చికెన్తో సర్వ్ చేసుకున్నాను. సూపర్ ఉందండి టేస్ట్. ఆ రోజు నేను చేసిన రోజునైతే వేడి వేడిగా కుమ్మేసాం మేము. నేను ఒక టూ గ్లాసెస్ నార్మల్ రైస్ తీసుకున్నాను. టూ గ్లాసెస్ వా రైస్కి నీట్గా వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. వాటర్ వేసి పక్కన నానపెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ నానపెడితే సరిపోతుందండి, ఎక్కువ నానాల్సిన అవసరం కూడా లేదు. అండ్ ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ కావాల్సినవి ఏమేమిటో చెప్తాను చూడండి. ఆనియన్ చిన్నగా స్లైసెస్ చేసి పెట్టుకోవాలి. దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి, స్టార్ ఇవి మాత్రమే వేయాలండి. అలానే పచ్చిమిర్చి ఒక పెద్ద కడాయి తీసుకోవాలి. ఇన్ కేస్ మీరు మరాఠీ మొగ్గ, జాపత్రి ఇవన్నీ వేసారా అది అసలు కొబ్బరి అన్నమే కాదు, ఇంకా అది బిర్యానీ టేస్ట్ వచ్చేస్తుంది.
ఒక మిక్సీ జార్లో ఒక పెద్ద కొబ్బరికాయ పీసెస్ వేసుకుని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. ఒక పెద్ద కొబ్బరికాయ నుంచి వచ్చే కొబ్బరి పాలని మనం మొత్తం ఇలాగా స్ట్రెయిన్ చేసుకోవాలి. వడక పెట్టుకునేది ఉంటుంది కదండి, ఇలాగా నేను టూ గ్లాసెస్కి ఫోర్ గ్లాసెస్ కొబ్బరి పాలు, అలానే ఇన్ కేస్ టూ గ్లాసెస్ కొబ్బరి పాలే వస్తే ఒక టూ గ్లాసెస్ వాటర్ వేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఇప్పుడు ఇలాచీని ఒక రోట్లో వేసుకుని కచ్చపచ్చగా దంచుకోవాలి. ఈ కొబ్బరి అన్నానికి మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఇవేనండి. ఇవి తప్ప మీరు ఏమి వేసినా అది కొబ్బరి అన్నమే కాదే కాదు. ఇది పక్కా ట్రెడిషనల్ స్టైల్లో చెప్తున్నాను. చాలా సింపుల్గా చాలా కమ్మగా కూడా ఉంటుంది. ఒక వెడల్పాటి స్పేషియస్గా ఉండే గిన్నె తీసుకోవాలి. ఆయిల్ కూడా ఒక లైట్గా ఒక టూ స్పూన్స్ వేసుకోవాలి అంతే. ఇప్పుడు ఒక ఫోర్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ కాజు వేసుకున్నాను. ఇది ఆప్షనల్ అండి, మీరు కావాలితే వేసుకోవచ్చు. ఆయిల్ కూడా ఎందుకు తక్కువ వేసుకోవాలి అన్నానంటే మనం కొబ్బరి పాలు వేస్తాం కదండి, కొబ్బరి పాలు నుంచి చాలా మటుకు ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది. అలా వేయడం వల్ల ఆయిల్ ఎక్కువైపోతుంది. ఇప్పుడు మసాలా కూడా వేసుకుని లైట్గా ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, దీంట్లో స్పైసెస్ ఏమిటంటే పచ్చిమిర్చి మాత్రమే ఎక్కువ వేసుకోవాలి. నేను ఒక ట్వంటీ పచ్చిమిర్చి వేసుకున్నాను, మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవాలి. ఇంకా దేని నుంచి స్పైసెస్ రావు కాబట్టి ఎలాంటి మసాలా పౌడర్స్ కూడా యూస్ చేయం మనం. బాగా లైట్గా ఫ్రై అయిన తర్వాత మనం ఇందాక ఫోర్ గ్లాసెస్ కొబ్బరి పాలు పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇలా ఈ ప్లేస్లోనే మనం ఇందాక దంచి పెట్టుకున్న ఇలాచీ వేసుకుని ఈ స్టేజ్లోనే ఒకసారి టేస్ట్ అడ్జస్ట్ చేసుకోవాలి. ఉప్పు సరిపోయిందా లేదో చూసుకోవాలి అంతే. ఇంకా మసాలాస్ ఏమీ వెయ్యం కాబట్టి ఓన్లీ ఉప్పు మాత్రమే అడ్జస్ట్ చేసుకోవాలి. పెట్టేసి రోలింగ్ బాయిలింగ్ వచ్చే వరకు వెయిట్ చేద్దాం.
చూడండి, మంచిగా రోలింగ్ బాయిల్ అవుతుంది కదా. ఇప్పుడు మనం ఇందాక నీట్గా వాష్ చేసి పెట్టుకున్న టూ గ్లాసెస్ రైస్ కూడా వేసేసుకోవచ్చు. నార్మల్ రైస్ యూస్ చేశాను, మీరు కావాలంటే బాస్మతి రైస్ కూడా యూస్ చేసుకోవచ్చు. వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా ఏం ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి, ఇంతే. ఈ వీటితోనే కొబ్బరి అన్నం అనేది నీట్గా కుక్ అవుతుంది. ఎలాంటి మసాలాస్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మూత పెట్టేసి ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఓన్లీ లో ఫ్లేమ్లో. ట్వంటీ ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేశాక కింద ఒక ప్యాన్ లాంటిది ఏదైనా పెట్టి ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో పెడితే ఇంకేమైనా చెమ్మ కానీ ఏమైనా పర్ఫెక్ట్గా ఇంకా కుక్ అయిపోతుంది. చూడండి, ఇప్పుడైతే కొంచెం చెమ్మ చెమ్మగా ఉంది. కింద ప్యాన్ పెట్టి ఇంకొక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టామనుకో ఇంకా పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ ప్యాన్ పెట్టి కుక్ చేద్దాం. చూడండి, ఇంకొక టెన్ మినిట్స్కి రైస్ అనేది మంచిగా పొడి పొడిగా వచ్చేసింది. చాలా వైట్గా కూడా ఉంది చూసారా. ఇంతే, చాలా ప్లెయిన్గా ఉంటుందండి ఈ కొబ్బరి అన్నం అనేది. చిన్నపిల్లలకి లంచ్ బాక్స్ రెసిపీగా కూడా చాలా క్విక్గా అయిపోతుంది ఇలా చేసి పెట్టడం వల్ల. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ కొబ్బరి అన్నం combination chicken curry, chicken fry, నాటుకోడి పులుసు సూపర్ ఉంటుందండి. ఒకసారి కొబ్బరన్నం నాటుకోడి పులుసు ట్రై చేయండి, ఇంకా పిచ్చెక్కిస్తుంది మీకు, అంత సూపర్ ఉంటుంది. ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా ఉందో.